దళిత మహాసభ ఉద్యమం వచ్చింది. ఆ ఉద్యమం ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కారంచేడులో మాదిగలు నరికేసిన తర్వాత మాలలు రాష్ట్ర వ్యాప్తంగా మాదిగల్ని ఇతర కులాలని కలుపుకుని వాళ్ళకు వ్యతిరేకంగా ఉద్యమం వాళ్ళకు వ్యతిరేకంగా ఉద్యమం చేసిన తర్వాత కమ్మోళ్ళందరూ బెంబేలెత్తిపోయి ఈ మాలల మీద ద్వేషం పెంచుకుని ఈ మాలల మీద ద్వేషం మాదిగల మీద ప్రేమగా మారి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి మద్దతు ఇవ్వటం మొదలుపెట్టారు. మూడో మూమెంటు, ఈ వే వందల సంవత్సరాల నుంచి మనం అణచివేతకు గురవుతున్నాం. ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా అణచివేతకు గురవుతున్నాం. ఈ అణచివేత నుంచి మనం బయటపడాలంటే మనకు రాజ్యాధికారం కావాలి. రాజ్యాధికారం కావాలంటే మనం రాజకీయ పార్టీ కావాలని చెప్పేసి ఉత్తరప్రదేశ్లో ఎవరైతే కాన్షీరామ్, మాయావతి బహుజన సమాజ్ పార్టీ పెట్టి అక్కడ దళితులను ముఖ్యమంత్రి చేశారో ఆ పార్టీ మూవ్మెంట్ని ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి ఈ రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలలా కూడా ఉవ్వెత్తున ప్రచారం చేసి జనంలో మంచి ఊపు తీసుకొచ్చి బహుజన సమాజ్ పార్టీ రేపో ఎల్లుండి అధికారం వస్తుందన్న స్థాయికి ఈ బహుజన సమాజ్ పార్టీని తీసుకొచ్చారు. ఈ బహుజన సమాజ్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా నడిపించింది మాల నాయకులే. కత్తి పద్మారావు, బొజ్జా తారకం ఇటువంటి నాయకులందరూ కూడా ఉండి ఉవ్వెత్తున ఎవరైతే అగ్రవర్ణ పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలకు వ్యతిరేకంగా రాజకీయ ఉద్యమాన్ని చేసింది కూడా ఈ మాలలే. ఆ రకంగా కూడా మాలల మీద ద్వేషాన్ని పెంచుకుని ఈ రాష్ట్రంలో ఉన్న అగ్రవర్ణాలు మాలల మీద ఉన్న ద్వేషాన్ని మాదిగల మీద ప్రేమగా మార్చి ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి నిధులు అన్ని రకాలుగా కూడా ఉపయోగపడి ఈ మాలా మాదిగలు నిడదీసే వరకు చాలా పెద్ద ఎత్తున సాయం చేసి ఈ మాదిగల్ని వెనకేసుకుని మన మీద ఎగదోలారు. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ కారణాలన్నీ రీత్యా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాదిగ రిజర్వేషన్ వర్గీకరణ పోరాట సమితి పుట్టింది. ఈ వర్గీకరణ పోరాట సమితి పుట్టిన తర్వాత ఈ అగ్రవర్ణాలు ఎవరైతే అధికారంలో ఉన్నారో వీళ్ళందరికీ కూడా మాదిగలకు సపోర్ట్ చేస్తూ నిజమే మాలలో మాదిగల హక్కులను దోసుకుంటున్నారు, మాదిగల ఉద్యోగాలను దోసుకుంటున్నారు, మాదిగల సంపదను దోసుకుంటున్నారనే దుష్ప్రచారం చేసి మాలల సమాజంలో ఒక చెడుగా చిత్రీకరించి ఈ రోజు ఈ పరిస్థితి తీసుకొచ్చి రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఐదో సంవత్సరంలో వర్గీకరణ చేశారు. ఐదుకు ముందే చేశారు. వర్గీకరణ చేసిన తర్వాత మనం అంతా కూడా సర్వం కోల్పోయాం. ఇక్కడ సమాజంలో ప్రభుత్వం నుంచి మాదిగలకి మూడు వైపుల నుంచి ఆర్థిక చేయూత అందుద్ది. లిడ్ క్యాప్ అని చెప్పేసి ఉంది, మాదిగలకే ఉంటది అది, దానికి నిధులు ఉంటాయి, దాని ద్వారా ఆ కులం బాగుపడుతుంది. తర్వాత కళాకారులు, డప్పు కళాకారులు అని చెప్పేసి దానికి కొంత నిధి ఉంటుంది, దాని ద్వారా కూడా బాధ బాగుపడేది మాదిగలే. తర్వాత మాది కార్పొరేషన్ అని పెట్టారు, దాని ద్వారా కూడా మాదిగలే బాగుపడతారు. కానీ ఆ వృత్తులన్నీ లేకపోవటం వల్ల మాలలకి మాలలకి ఏ కుల వృత్తి లేకపోవటం వల్ల వెనకుండేది. ఇప్పుడు ఏ కుల వృత్తి లేకపోవటం వల్ల కేవలం అందరం చదువు మీద ఆధారపడటం వల్ల, ఈ చదువు మీద ఉండటం వల్ల కేవలం ఈ చదువునే మనం ఆశ్రయించి చదువు కష్టపడి చదువు ఈ చదువు ద్వారా ఉద్యోగాలు తెచ్చుకుంటున్నాం. కానీ ప్రభుత్వం నుంచి మనకి వాళ్ళకి అందినట్టు ఎటువంటి ఆర్థిక చేయూత కూడా ఏ వైపు నుంచి కూడా మనకు లేదు. అయినప్పటికీ కూడా మనమే దోసుకుంటున్నామని దోసుకుంటుంది వాస్తవానికి వాళ్ళు షెడ్యూల్ కులాలకు సంబంధించిన ఈ బడ్జెట్ అంతా కూడా మాదిగలే దోసుకుంటా మాలలు దోసుకుంటున్నారని అబద్ధం చెప్తుంటే ఈ మాల నాయకులు కానీ మాల ప్రజలు కానీ ఆడదే ఉందలే అరిసరి చూసుకుంటారని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇళ్లలో నుంచి బయటికి రాకుండా ఇళ్లలోనే కూర్చుంటే మిగతా కులాలన్నీ కూడా మాదిగలు చెప్పింది నిజమని నమ్మి ఈ మాలలు నిజంగానే మాదిగలు దోచుకుంటున్నారని చెప్పి నమ్మి నమ్మే పరిస్థితి వచ్చింది. దాని నుంచి ఇప్పుడు ఇంకా ఏ స్థాయికి వెళ్ళారంటే ఈ ఆంధ్రప్రదేశ్లో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ మాల. అన్ని కులాల కంటే కూడా మాలల జనాభా ఎక్కువ. మాలల తర్వాత కాపులు, కాపుల తర్వాత యాదవులు, యాదవుల తర్వాత మాదిగలు. ఇట్లా మనం ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన కులం మాల కులం అయితే ఇంత జనాభా కలిగి ఉన్నప్పుడు కూడా ఇప్పుడు కొత్త స్లోగన్ తీసుకొచ్చారు. ఈ రాష్ట్రంలో మాలలు చాలా జనాభా తక్కువ, మాదిగలు మేమే ఎక్కువ, ఈ రిజర్వేషన్ వర్గీకరణ చేసి మాకు ఎక్కువ పర్సంటేజ్ ఇవ్వాలని చెప్పేసి కొత్త వాదం తీసుకొచ్చారు. ఇది ఎట్లాగేంటే నేను తర్వాత చెప్తా. ఇటువంటి పరిస్థితులు ఉండగా మన నాయకులు పివి రావు గారు ఇతర నాయకులందరూ కలిసి ఒక ఇరవై పా పాతిక ముప్పై ఒక పాతిక సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఈ రిజర్వేషన్ వర్గీకరణ పోరాటం అనేది ఆంధ్రదేశ్ వ్యాప్తంగా ఉవ్వెత్తున చేసాం మనం. మనం చేసిన పోరాటం, మనం చేసిన జన సమీకరణ, మనం చేసిన ఉద్యమాలు ఇంకో ఏ రాష్ట్రంలో కూడా జరిగి ఉండవు. అయితే ఈ పాతి సంవత్సరాలు రిజర్వేషన్ వర్గీకరణ మూవ్మెంట్ చేసాం కానీ పాతి సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ సమస్య మళ్ళీ మనం ముందుకు వచ్చేటప్పటికి ఇప్పుడు ఈ సమస్య అంటే ఏంటి, దీనివల్ల కులానికి ఏం నష్టం అనే విషయం మన వాళ్ళకి తెలియట్లేదు. ఎందుకంటే పాతి సంవత్సరాల తర్వాత కొత్త కుర్రోళ్ళు వచ్చారు కాబట్టి దీని మీద అవగాహన లేక ఇళ్లలోంచి బయటికి రాక రిజర్వేషన్లు వర్గీకరణ చేసేసి ఈ పదిహేను శాతంలో మనకేదో నాలుగు శాతం ఐదు శాతం ఇచ్చినా కూడా మాట్లాడని పరిస్థితి మాట్లాడలేని పరిస్థితికి మన కులం దిగజారిపోయి జ్ఞానం లేక ఇళ్లలోంచి బయటికి రాక తెలుసుకోలేక ఉన్న ఈ పరిస్థితుల్లో ఇవాళ రేపో మాపో ఆ పదిహేను పర్సెంట్ని తగ్గొట్టి వాళ్ళకి తొమ్మిదో పదో ఇచ్చి మనకు ఒక ఐదో ఆరో పర్సెంట్ మనకు రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితి ఉంది.